Dholera SIR, Dholera special investment region, Dholera SIR దగ్గర ఉన్నాం మనం ఇప్పుడు. Dholera SIR development authority entrance board దగ్గర ఉన్నాం మనం. ఇక్కడి నుంచే మొదలవుతుంది నరేంద్ర మోదీ, ప్రధాని నరేంద్ర మోదీ మానసపుత్రిక ధోలేరా సర్ నిర్మాణానికి సంబంధించిన విషయం. ఢిల్లీని తలదన్నే రాజధాని ఇస్తాను, Amaravati నిర్మిస్తాను అని వెంకన్న సాక్షిగా చేసిన హామీల్ని పదే పదే అడుగుతున్నందుకు ఆ వెంకన్నకే ఎసరపెట్టిన ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుజరాత్లో తన మానసపుత్రిక ధోలేరా సర్ రాష్ట్ర ప్రభుత్వము పీపీపీ మోడల్ అనుకున్నారు. కానీ ఆయన ప్రధాని అయిన తర్వాత ధోలేరా సర్ పరుగులు పెడుతోంది. అనుమతులు, మినహాయింపులు అన్నీ కూడా ప్రత్యేక విమానాల్లో తరలొస్తున్నాయి, ఉరుకులుగా పరుగులుగా. జైకా లాంటి అంతర్జాతీయ ఆర్థిక సంస్థల నిధులు భారతదేశంలో ఎక్కువ ఇక్కడికే తరలొస్తున్నాయి. మొత్తం మీద చూస్తే కేంద్ర ప్రభుత్వం ప్రత్యక్షంగా పరోక్షంగా ధోలేరా సర్ కోసం 1,00,000 కోట్ల రూపాయలు వ్యయం చేస్తుంది. 1,00,000 కోట్లు అక్షరాల. మన రాజధాని Amaravati కి సుమారు 30,000 ఎకరాలు సేకరిస్తే అంత పెద్ద రాజధాని మీకు ఎందుకు? ఆంధ్రులకి 200 ఎకరాలు చాలదా? ముష్టి 1,500 కోట్లు చాలదా? ఓ సెక్రటేరియట్, ఓ రాజ్భవన్, ఒక అసెంబ్లీ కట్టుకుంటే చాలదా? మీకు మయసభ కావాలా అని అడుగుతున్న బీజేపీ నాయకులారా, ధోలేరా రా రా, ధోలేరా రా రా అని పిలుస్తోంది. 2,30,000 ఎకరాల అక్షరాల, 2,30,000 ఎకరాలు Amaravati రాజధాని కంటే దాదాపుగా 7 రెట్లు ఎక్కువ. నరేంద్ర మోడీ మాటల్లోనే వింటే ఢిల్లీ కంటే 2 రెట్లు ఎక్కువ. చైనా ఆర్థిక వాణిజ్య రాజధాని షాంఘై కంటే 6 రెట్లు ఎక్కువ. 2,30,000 ఎకరాలు సేకరించారు ధోలేరా సర్ కోసం. అంతర్జాతీయ వాణిజ్య రాజధాని షాంఘైని తలదన్నేలాగా ప్రపంచ స్థాయి వరల్డ్ క్లాస్ స్మార్ట్ సిటీని ఇక్కడ నిర్మించబోతున్నారు. ప్రపంచంలో వాణిజ్యము అంటే కేర్ ఆఫ్ అడ్రస్గా ధోలేరా సిటీ ఉండాలని నరేంద్ర మోదీ కలలుగంటున్నారు. ప్రధానిగా, ఆయన భూమిపుత్రుడిగా, గుజరాత్ ముద్దుబిడ్డగా తన పుట్టిన మట్టి మీద ఆయనకు ప్రేమ ఉండడం సహజమే. కానీ అదే ప్రేమ, అదే నరేంద్ర మోదీని ఆరాధ్య నాయకుడిగా ఆరాధిస్తున్న ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ నాయకులారా, మీకు కూడా పుట్టిన మట్టి మీద ప్రేమ లేదా? రాజధాని లేకుండా విసిరేసిన రాష్ట్రానికి 1,500 కోట్లు ఇచ్చి యూసీలు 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 అని అడుగుతున్నారు. ఈ ధోలేరా సిటీకి సుమారు 1,00,000 కోట్లు, భూగర్భ పైప్ లైన్లు, అదేవిధంగా నీరు, విద్యుత్తు, కేంద్రం నుంచి అనుమతులు రాత్రికి రాత్రి పరుగులు పెట్టుకుంటూ వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాజధాని గురించి అడిగితే మయసభ కావాలా అని అడుగుతున్నారా? ఒక్కసారి ధోలేరా సిటీకి వెళ్దాం రండి, చూపిస్తా. చూశారు కదా ఏ స్థాయిలో నిర్మాణాలు జరుగుతున్నాయో. సింగపూర్ తరహా నగర నిర్మాణం వేగంగా జరుగుతోంది ధోలేరా సర్లో. అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో అద్భుతమైనటువంటి ఆర్థిక సంస్థలన్నీ కూడా తరలి వస్తున్నాయి. దేశంలో ఏ సెజ్కు, స్పెషల్ ఎకనామిక్ జోన్కు ఇవ్వనటువంటి స్పెషల్ ఇన్వెస్ట్మెంట్ జోన్ దేశంలోనే ఫస్ట్ స్మార్ట్ సిటీ, మహా స్మార్ట్ సిటీ ధోలేరా సర్లో అద్భుతమైన నిర్మాణాలు సాగుతున్నాయి. కేంద్రం పెద్ద ఎత్తున మినహాయింపులు ఇస్తోంది, పరిమితులన్నీ ఎత్తేస్తోంది. గుజరాత్ ప్రభుత్వం కేవలం భూమి కేటాయింపుకు మాత్రమే పరిమితమైంది. మిగిలిన అన్ని కార్యక్రమాలు నరేంద్ర మోదీ స్వయంగా చూసుకుంటున్నారు. రైల్వే శాఖ నుంచి గుజరాత్కి ప్రత్యేక రైల్వే యూనివర్సిటీ తీసుకొచ్చారు. అనేక స్పీడ్ రైళ్లు తీసుకొస్తున్నారు. మొట్టమొదటి బుల్లెట్ ట్రైన్ తీసుకొచ్చారు. ఈ ధోలేరా సర్ సిటీతో అనుసంధానిస్తూ 10 లేన్ల రోడ్డు భావ్నగర్కి, అహ్మదాబాద్కి కూడా నిర్మిస్తున్నారు. అంతర్జాతీయ విమానాశ్రయాన్ని నిర్మిస్తున్నారు. గ్యాస్ కోసం భూగర్భ పైప్ లైన్ నిర్మిస్తున్నారు. దాదాపుగా 1,00,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ప్రత్యక్షంగా పరోక్షంగా మంజూరు చేస్తోంది. మన Amaravati నగరానికి మాత్రం 1500 కోట్లు ఇచ్చి, వెంకయ్యనాయుడు గారు పట్టణాభివృద్ధి శాఖగా ఉన్నప్పుడు గుంటూరుకు విజయవాడకు ఒక 1000 కోట్లు ఇచ్చి దాన్ని కూడా అందులోనే కలిపేసి కేవలం అది కేటాయింపే, నిధుల మంజూరు మాత్రం ఇంకా కాలేదు. నిధుల మంజూరు పూర్తిగా కాకపోయినా కేవలం 1500 కోట్లు ఇచ్చి యూసీలు ఇచ్చారా లేదా అని అడుగుతున్నారు. కానీ యూటిలైజేషన్ సర్టిఫికెట్ ఇచ్చారు అని నీతి ఆయోగ్ సర్టిఫికెట్ ఇచ్చింది. దాన్ని కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పొన్ రాధాకృష్ణన్ రాజ్యసభలో స్వయంగా చెప్పినా భారతీయ జనతా పార్టీ గ్రామ నాయకుడి నుంచి అమిత్ షా వరకు రాజధానికి ఇచ్చిన 1500 కోట్లు బ్రహ్మాండం బద్దలైనట్లుగా చెప్తూ యూసీలు ఇచ్చారా యూసీలు ఇచ్చారా అంటున్నారు. ఆ నగరాన్ని చూడండి, 1,00,000 కోట్లు, 1,00,000 కోట్లు ప్రత్యక్షంగా కేంద్ర ప్రభుత్వం వేల కోట్లు కేటాయించింది, మంజూరు కూడా చేసింది. మనకి మాత్రం 1500 కోట్లు ఇచ్చి యూసీలు యూసీలు అంటూ ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని తీవ్రంగా అవమానిస్తున్నటువంటి కేంద్రం పరిస్థితిని ఆంధ్రులారా అందరూ అర్థం చేసుకోండి. ఇంకా లోపలికి వెళ్దాం, మరిన్ని చూద్దాం.
ధోలేరా సర్ ఎంత పెద్దదంటే మన ఊహకు కూడా అందనంత. దేశంలోనే తొలి స్మార్ట్ సిటీగా ధోలేరా సర్ మహానగరాన్ని నిర్మిస్తున్నారు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, మెట్రో, పోర్ట్ ఇలా ఒకటేమిటి ధోలేరా సర్ను అంతర్జాతీయ సమాజానికి చేరువలో కుబేరుల స్వర్గధామంగా తీర్చిదిద్దుతున్నారు.
వాణిజ్య రాజధాని కావాలని, దేశ వాణిజ్య రాజధాని కాదు, ప్రపంచ వాణిజ్య రాజధాని కావాలని నరేంద్ర మోదీ కలలు కన్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన మానసపుత్రిక ఇది. ఆయన ప్రధాని అయిన తర్వాత ఆయన అప్పుడు ప్రతిపాదనలకే పరిమితం. ఆయన ప్రధాని అయిన తర్వాత పనులు చకచకా సాగిపోతున్నాయి, ఉరుకులు పరుగులెత్తుతున్నాయి, పరిమితులు ఎత్తేస్తున్నారు, మినహాయింపులు ఇచ్చేస్తున్నారు, అనేక రకాల నిబంధనలు కూడా ఎత్తుతున్నారు, పర్యావరణ అనుమతులు లాంటివి వచ్చి పడుతున్నాయి రాత్రికి రాత్రి. మొత్తమే చూస్తుంటే జైకా లాంటి అంతర్జాతీయ సంస్థల నిధులు దేశవ్యాప్తంగా రావాల్సిన వాటిలో 60-70% పైగా ధోలేరా సిటీకే తరలి వస్తున్నాయి. మీకు ప్రత్యేక హోదా అవసరం లేదు, ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తాం, అందులో ఈఏపీ ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ అనేదో చెప్తున్నారు కదా, అలాంటి ఈఏపీల కోసం ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ పెట్టుకోమన్నారు కదా, ఏదో ఒక వెహికల్ ఇక్కడ స్పెషల్ పర్పస్ ఒకటే పర్పస్ కేంద్రానికి ధోలేరా స్మార్ట్ సిటీ. జైకా లాంటి సంస్థల నిధుల్లో ఎక్కువ శాతం నిధులు ధోలేరా సిటీగా తరలి వస్తున్నాయి. ముఖ్యంగా నరేంద్ర మోదీ, మీరు పుట్టిన మట్టి మీద మీకు ఎంత ప్రేమ ఉందో అది ఉండడం సహజం. మీరు కేవలం గుజరాత్కి మాత్రమే ప్రధాని కాదు, భారతదేశ ప్రధాని. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ కూడా భాగం. ఆంధ్రప్రదేశ్కి కనీసం రాజధానికి ఇస్తానన్నటువంటి నిధులు ఇచ్చి మీ మాట నిలుపుకోవాలని కోరుకుంటున్నాం.